కూలితే కేసీఆర్ పేరు మంచిగా ఉంటే ఇందిరమ్మ పేరు పెట్టుకోవడం కాంగ్రెస్ కు అలవాటు తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ నాయకులు విమర్శించారు. బుధవారం వేములవాడ మున్సిపల్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు, నిర్వాసితుల సమస్యలు, అభివృద్ధి పనులపైన రాజకీయ ప్రకటనలు మళ్లీ వేడెక్కాయి. బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ సీనియర్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, మాజీ డైరెక్టర్ రామతీర్థపు రాజు మాట్లాడారు. కూలితే కేసీఆర్ పేరు మంచిగా ఉంటే ఇందిరమ్మ పేరు పెట్టుకోవడం కాంగ్రెస్ కు అలవాటని విమర్శలు గుప్పించారు. వేములవాడ 6వ వార్డులో 144 డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు బీఆర్ఎస్ ప్రభుత్వం పునాది వేసి స్లాబ్ వరకు నిర్మించిందని, అధికార మార్పు తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వాటికి ఇందిరమ్మ ఇళ్ల పేరుతో కొత్త జాబితాలు తయారు చేసి అర్హులను పక్కన పెట్టిందని బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థలాలు లేని దాదాపు 1500 మంది పేద లబ్ధిదారులకు అన్యాయం జరిగిందని, అర్హులందరికీ ఇల్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. మంగళవారం రోజున ఎమ్మెల్యే ప్రభుత్వమే పాది శ్రీనివాస్ జిల్లా అధికారులతో కలిసి నిర్మాణంలో నాణ్యతను పరిశీలించేందుకు వెళ్లినప్పుడు పూర్తిగా ఫ్లోరింగ్ లేకపోవడం వల్ల నేలకూలిన ఘటనను బీఆర్ఎస్ నాయకులు ప్రస్తావించారు. ఆర్ఎన్బీ డిఈ భద్రయ్య మీడియా ముందు ఇచ్చిన వివరణలో ఫ్లోరింగ్ కేవలం సిమెంట్ కలపడానికి మాత్రమే నామమాత్రంగా వేశాం, పూర్తి స్థాయి నిర్మాణం కాదని చెప్పిన విషయాన్ని ఉదహరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వమే నిర్లక్ష్యం చూపిందని ఆరోపించారు. మీకు ధైర్యం ఉంటే పునాది నుండి మొదలు పెట్టండి బీఆర్ఎస్ నాయకులు సవాల్ చేశారు. నాణ్యత లోపిస్తే పునాది నుండే మళ్లీ నిర్మించండి, అర్హులకు ఇల్లు ఇవ్వండి, అభివృద్ధిని మేము స్వాగతిస్తాం, కానీ కేసీఆర్ లేదా కాళేశ్వరం పేర్లు దూషిస్తే సహించమని హెచ్చరించారు. వేములవాడ రాజన్న క్షేత్రం అభివృద్ధి పేరుతో నిర్వాసితులు నష్టపోతున్నారని, కానీ గత ప్రభుత్వ హయాంలో వారికి న్యాయం జరిగిందని బీఆర్ఎస్ నేతలు పేర్కొన్నారు. ప్రస్తుత ప్రభుత్వ స్పష్టత లేని నిర్ణయాలతో ప్రజలు ఇబ్బందులు గురి చేస్తుందని ఆరోపించారు. ఈ సమావేశంలో పట్టణ ప్రధాన కార్యదర్శి క్రాంతికుమార్, మాజీ కౌన్సిలర్లు మారం కుమార్, నీలం శేఖర్, జోగిని శంకర్, ముద్రకొల వెంకన్న, నాయకులు వాసాల శ్రీనివాస్, సంజద్ పాషా, ఉమర్ సత్యనారాయణ రెడ్డితో పాటుగా పలువురు నాయకులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
నిన్నటి రోజున మన వేములవాడ ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గారు మరియు కలెక్టర్ గారు డబుల్ నందిగామం దగ్గర ఉన్న భారతపురంలో డబుల్ బెడ్రూమ్లను సందర్శనలో భాగంగా అక్కడికి పోయినాక ఆ లోపలున్న ఆ బెడ్డు కుంగిపోవడం జరిగింది. అయితే అది ఇంకా ఇప్పటి వరకు కంప్లీట్ పూర్తి కానటువంటి బెడ్, అది సరి చూసుకోకుండా మీరు పోవడం జరిగింది. ఎందుకంటే అది గత 6 సంవత్సరాల కింద ప్రారంభించిన తర్వాత దాన్ని పూర్తి కంప్లీట్ కాలేదు. ఇంకా అది రాగడి మట్టి, దానికి కారణం కూడా రాగడి మట్టి, దాని కింద పోసిన ఇసుక, ఆ పందికొక్కులు కానీ అవి కానీ అవి తోడడం జరిగింది కాబట్టి అది కూలడం జరిగింది. దీన్ని ఈ సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కాళేశ్వరంతో పోల్చడం అనేది దానికి దీనికి నక్కకు నాలుగు కనుకున్నంత తేడా ఉంటుంది. దయచేసి ప్రజలు గమనించగలరు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ అనేది చిన్న విషయం. ఇది నా కాళేశ్వరంతో పోల్చి ఏదో ప్రజలను మభ్యపెట్టి ప్రజలను మిస్గైడ్ చేస్తానికి చేస్తున్న అది ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కూలితేనేమో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కూలిందని చెప్తున్నారు, ఇస్తేనేమో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామని చెప్తున్నారు.
రోజున మరి గౌరవ ఎమ్మెల్యే గారు, మరి జిల్లా కలెక్టర్ గారు, మరి కొంతమంది నాయకులు తిప్పాపూర్లోని డబుల్ బెడ్రూమ్లను సందర్శించిన కార్యక్రమంలో పోవడం జరిగింది. మరి అక్కడికి పోయిన క్రమంలో వారు ఆ పరిశీలనకు ఎందుకు పోయారంటే, నిన్నటి రోజున వారి షెడ్యూల్లో చూస్తే ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం వెళ్తున్నామని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారి షెడ్యూల్లో పొందుపరచడం జరిగింది. మరి పోయిన క్రమంలో వారు చూసిన క్రమంలో వాస్తవంగా కలెక్టర్ గారిని అక్కడ తీసుకుపోవడం క్రమం ఏముందంటే, అక్కడ ఫ్లోరింగ్ కానీ ఇతరత కొన్ని ఏళ్ల కింద కట్టినాయి, అక్కడ ఖరాబ్ అయిందనే ఉద్దేశంతోనే వారిని తీసుకెళ్లడం జరిగింది కలెక్టర్ గారిని. ఆ కలెక్టర్ గారిని తీసుకెళ్లిన క్రమంలో మరి అక్కడ ఉన్నటువంటి అధికారుల వైఫల్యం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నాయకుల వైఫల్యం కావచ్చు, అసలు ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉందో చూడకుండా ఒకరిపైన ఒకరు తోసుకుంటా పోయి అక్కడ నిలబడి ఉండడం వల్ల మరి ఆ ఫ్లోరింగ్ మరి గత 8 సంవత్సరాల కింద అటువంటి నిర్మించినటువంటి ఆ యొక్క డబుల్ బెడ్రూమ్ల వసతి గృహాలు మరి కాలక్రమేణా మరి మా ప్రభుత్వం రాలేకపోవడం వల్ల, అవి కట్టలేకపోవడం వల్ల అక్కడ మరి గత కొద్ది సంవత్సరాలుగా మరి వర్షపాతం కావచ్చు, అక్కడ నుండి రాగడి మట్టి కావచ్చు, దాంతో ఆ ఫ్లోరింగ్ కొంత భాగం ఒక ఫ్లోర్లోనే కొంత భాగమే ఆ ఫ్లోర్లో మట్టి కిందకి కుంగిపోవడం వల్ల, ఆ మంది ఎక్కువ ఉండడం వల్ల అది మరి నిన్నటి రోజే ఆర్ఎంబి డి గారు కూడా, భద్రేష్ సార్ కూడా మరి వివరణ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చిన్నగా ఫ్లోరింగ్ చేసుకోవడానికి చేసినాం, ఇది పూర్తి మొత్తంలో కంప్లీట్గా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి నిన్నటి రోజున ఎమ్మెల్యే గారు మళ్ళీ మాట్లాడుకుంటా మరి కేసీఆర్ గారి వైఫల్యం, కేసీఆర్ గారు కట్టిన కాళేశ్వరం కావచ్చు, కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ కావచ్చు, పూర్తిగా వైఫల్యం, పూర్తిగా అవినీతిమయంతో కూడిన మాట మాట్లాడుతున్నారు. మరి ఇదే ఎమ్మెల్యే గారిని మేము ప్రశ్నిస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు మరి నిన్నటి రోజున మీరు పెట్టుకున్న షెడ్యూల్లో ఇందిరమ్మ ఇళ్ళని పెట్టుకొని మరి అలా కూలితేనేమో కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ అంటారు, మరి మంచిగా ఉంటారేమో ఇందిరమ్మ ఇల్లు అంటారు. మరి ఇవాళ మీరు 6 నెలల కిందట డబుల్ బెడ్రూమ్ ప్రకటించినప్పుడు మరి ఆ డబుల్ బెడ్రూమ్ల ప్రకటనలో మీరు పోయి అక్కడ ఉన్నటువంటి మంచి చెట్లు ఎందుకు చూడలే అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇలా మీరు పత్రాలు ఇచ్చినప్పుడు మీ కళ్ళ కనిపించలేదా అని చెప్పి మేము అడుగుతున్నాం వారిని. మరి ఇవాళ అదే లబ్ధిదారులు ఇలా కట్టుకున్నాక కూలితే ఎవరు దానికి బాధ్యులు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇలా మీరు వైఫల్యం అంటారు, వైఫల్యం అంటారు. మేము ఇలా ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం మిమ్మల్ని. ఇలా వైఫల్యం అంటారు కదా, మరి దాన్ని మొత్తం కూలగొట్టి మరి కింద నుంచి కట్టే దమ్ము శక్తి మీకు ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మాట్లాడితే చిన్న అది 100లో ఒక 1% ప్రాబ్లం, అది అధికారుల వైఫల్యం, అది నాయకుల వైఫల్యం కాదు. మరి గతంలో మా యొక్క ఎమ్మెల్యే గారిని కావచ్చు, మా ప్రభుత్వం పైన కేసీఆర్ పైన నిందలు ఆరోపణ చేస్తున్నావు. ఇలా మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ అను, అసలు మీరు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక్కసారి మీరు విజిట్ చేసిరా?
గౌరవ ఎమ్మెల్యే గారిని అక్కడ నాయకులు అడుగుతున్నాం, మీరు ఇలా దాని గురించి పూర్తి స్థాయిలో మీ దగ్గర నివేదిక ఉందా అని మేము అడుగుతున్నాం. ఇలా దయచేసి ఇలా కేసీఆర్ గారి మీద కావచ్చు, మరి ఇక్కడ మా నాయకుల పైన మీద వేస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పి చెప్తున్నాం.
గౌరవ శాసనసభ్యులు మరి గత 6 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఏదైతే బస్ డిపో వద్ద నిర్మాణంలో ఆగిపోయినాయో అక్కడికి వెళ్ళి కేవలం ఫ్లోరింగ్, మరి అప్పుడు 6 సంవత్సరాల క్రితం ప్రారంభమై వదిలేసి ఉన్న ఫ్లోరింగ్ వద్ద వెళ్ళి మరి అది వీరు అంతమంది వెళ్ళి నిలబడి చూస్తున్నాం. దాని ముందు చూస్తే ఇదివరకే కుంగిపోయి ఉన్నది. మళ్ళా అక్కడ కావాలనా అసలు వీళ్ళకి తెలుసా తెలియదా, ఆ అధికారులు చెప్పిరా మాకు తెలియదు. కానీ కుంగిపోయిన వద్ద నిలబడి మళ్ళా కుంగిపోయిన దాన్ని కాళేశ్వరంతో పోల్చడం నిజంగా బాధాకరం. ఎందుకంటే నల్లరేగడి మట్టిలో ఎప్పుడైనా కానీ మరి అక్కడ నిర్మాణం చేపడితే కొంత స్లాబ్ వేసినా కూడా దాన్ని వేచి చూసే పరిస్థితులు, ఎందుకంటే కుంగుతుందేమో నిర్మాణాలు వెంటనే చేయరు. మేము తుర్కాష్ నగర్లో కానీ మరి కోతులకు రుద్రాల కోతులలో కానీ అక్కడే మరి మినీ స్టేడియం కడుతున్న ముందే డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది. మరి మీరు ఇచ్చినటువంటి 144 డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు అయితే వారి గతంలో చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇవ్వడం జరిగిందని గతంలో చెప్పినాం, రేపు కూడా చెప్తాం. మరి మీ యొక్క విధానం మీరు ఈ రెండేళ్ల ఒక్కరికి కూడా మరి ఇందిరమ్మ పేరు మీద ఏదో ఎలక్షన్ ముందట మీరు ఇచ్చే లబ్ధిదారుల లిస్టు మాకు కనబడతా ఉంది, కానీ మీరు సొంతంగా ప్రభుత్వమే కట్టించిన ఒక్క ఇల్లైనా చూపెట్టగలుగుతారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
వేములవాడ శాసనసభ్యులు గారు నాసి రకం కట్టడంతో గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో నాసి రకం కట్టడం అంటున్నాడు. అసలు నాసి రకం కట్టడం అంటే ఏంటి? నాసి రకం కట్టడం అంటే ఏంటి? ఒక అధికారుల పర్యవేక్షణలో కట్టిన కట్టడం నాసి రకం అనే ఒక ప్రభుత్వ పదవిలో ఉన్న వాళ్ళు ఎలా అనొచ్చు? గౌరవ శాసనసభ్యులు గారిని నేను అడుగుతున్నాను. గతంలో ఒక ఎర్ర భూమి నల్ల భూమి అని ఉంటుంది. ఆ నల్ల భూమిలో పిల్లర్ కుంగ అది అత్యధికంగా ప్రామాణికంగా సాయిల్ టెస్ట్ చేసి ప్రభుత్వంలో దాన్ని సాయిల్ టెస్ట్ అది డబల్ బెడ్రూమ్ పనికొస్తుంటేనే కట్టడం జరిగింది. దాన్ని ఫుట్టింగ్ అనేది 22 బస్తాలు వేసి 3 అంతస్తులకు విధంగా కట్టిడు. అక్కడ భీము కాడ కుంగలేదు, అది ఫ్లోరింగ్ కాడ నల్లరాయిలో బరంతి నింపలేదు. అది తాత్కాలికంగా అక్కడ వర్క్ చేసుకోవడం కోసం తాత్కాలికంగా ఫ్లోరింగ్ చేసిర్రు. గౌరవ కాంట్రాక్టర్ గారు తెలియక నాసిరకంగా బదనం చేయడానికి ముందంజలో ఉంచి అది నాసిరకంగా కడితే బిల్డింగ్ మొత్తం కూలాలి. అక్కడ మంద మీరు అక్కడ ఇద్దరు నిలబడాల్సింది 20 మంది నిలబడ్డారు. ఆ 20 మంది వరకు కుంగింది. దయచేసి ప్రభుత్వం మీద నిందలేయడం ఈజీ, పని చేయడం కష్టం. మా గత ప్రభుత్వంలో లక్షల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్, నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి. దయచేసి పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ సెలెక్ట్ చేసి ఇవ్వండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఆ దేవుడే పరీక్షలకు చేశాడు. ఇక నుంచి పరిశీలనలో చూసి పరిశీలన విధంగా పరిశీలించి అందులో ఈ డబుల్ బెడ్రూమ్లో ఎవరికి ఉన్నాయో మాకు కూడా తెలుసు. దయచేసి ప్రభుత్వంలో తిరిగేటాలకే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, నాసి రకం కట్టడం కాదు. అది ప్రభుత్వ వైఫల్యం వల్ల అప్పటి ప్రభుత్వ కాంట్రాక్టర్కు బిల్స్ రాక ఆగిపోయింది.